Beautiful trailer of Junior hitting theatres on July 18th. మనం థియేటర్స్లో చూడబోతూ ఉన్నాము. అయితే ఇక్కడ ఇటువైపు మన కొంతమంది జూనియర్స్ మాట్లాడతానని చెప్పారు. జూనియర్స్ రెడీయా మీరు మాట్లాడడానికి? నేను ఒక డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ని ఎవరు రిపీట్ చేస్తారు? రాజమౌళి గారు వస్తున్నారు కాబట్టి ఇవాళ రాజమౌళి గారి సినిమా ట్రిబ్యూట్గా మనం ఏమంటివేమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట. హలో, కెమెరాలు ఏవి ఎక్కడ ఉన్నాయి? నా కెమెరాలు ఓకే. వైతరణి వరకు వెంటాడి వేధించి నారీమణి సావిత్రిది ఏ జాతి? ఎవరు చెప్తారు? మీరైనా రెడీ?
మానవజాతి.
ఇదేమైనా ఫిల్ ఇన్ the బ్లాంక్సా? వావ్, నేను అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. Give him a big round of applause. అంటే నేను ఇక్కడ వరకు డైలాగ్ చెప్తే ఆ తర్వాత డైలాగ్ ఏంటి అనేది అందుకున్నాడు. అది కాదు, బిగినింగ్ నుంచి చెప్పాలి.
Impossible.
It is possible. నేను చెప్తాను, నాతో పాటు చెప్పండి. ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా.
ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా.
ట్రై చేశారా? ఓకే, ట్రయల్ బాగుంది, thanks. అదిగో అక్కడ డైలాగ్ చెప్పడానికి రెడీగా ఉన్నారంటే మన అన్నలు తమ్ముళ్ళు జూనియర్స్. కమాన్, రెడీ. ఎక్కడ మా కెమెరా ఏది? ఓకే, అటు అటు చూడమ్మా, అటు చూడు, అదిగో అటు చూడు. ఓకే, రెడీ. వైరల్ అయిపోవాలి. ఓకే.
రప్పించిన మానవుడు మా పీఠమునికే ఎసురు పెట్టుటయా? ఓరీ మానవ, మతి తప్పినదా, మదమెక్కినదా? ధర్మాసనమును స్పర్శించుటకు అర్హత లేని మీరు ఈ ధర్మాసనమును అధిష్ఠించుటయా? ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంటగలిపి పది ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే ప్రత్యక్షము గ్రావించి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, నవ్వ జాతి.
మాన్
నీచ నీచమన్న మా జాతి మూలమున
ఏనాడు అప్రతిష్ట మూట నేడు జాతి అని
కట్టుకున్న మీరు జాతి జాతి అంటూ మమ్ము అవహేళన చేయుటయా? ఎంత అహంకారం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేళ్ళతో సైతం మొగిలించి వేసదా. మొక్కులు పొందే మొక్కడి దేవతలు
దిక్కులు నేలే అష్టదిక్పాలకులు
మనుగడి నిచ్చ పంచభూతములు సైతం ఏ జయోనరుడా అని అర్చించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించదయ. స్వర్ణ మణిమయ రత్న ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదక్ష పరిహార సమూహ మధ్యమున భూతలతర రక్షమైన ఈ ధర్మ నిలయమున
సర్వదా సతత సతత సహస్రద కుల మత
పాప పంకిలమైన జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రజ్వాలన గావించదా. Any doubt?